Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో ఆంధ్రోద్యమం గురించి, ఆంధ్రోద్యమం ఆవిర్భావం మరియు ఆంధ్ర మహాసభల గురించిన సమాచారాన్ని గురించి డిస్కస్ చేద్దాం. APPSC గ్రూప్ టూ వాళ్ళకి చాలా కీలకమైన సబ్జెక్టు AP history. దానిలో భాగంగా మోడర్న్ history నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఖచ్చితంగా వన్ మార్కు ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఈ ఆంధ్రోద్యమం నుంచి ఈ విధంగా ఆవిర్భవించింది. మరి ఆంధ్ర మహాసభలో వాటి యొక్క పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది పి రఘునాథరావు బుక్ ఆధారంగా నేను నోట్స్ రాయటం జరిగింది. దాన్నే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పంతొమ్మిది వందల పదిలో విజ్ఞాన చంద్రిక మండలి ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని ప్రచురించింది. చాలా ఇక్కడ చూడండి, ఆంధ్రుల చరిత్ర లేదా ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని ప్రచురించిన సంస్థ ఏదంటే విజ్ఞాన చంద్రిక మండలి. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో ఇక్కడ ముద్రించడం జరిగింది. మద్రాసు రాష్ట్రంలో నలభై శాతం ప్రజలు, యాభై ఎనిమిది శాతం భూభాగం తెలుగు జిల్లాల నుంచే ఉంది. ఆనాటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నలభై శాతం పైగా భూభాగము, అదేవిధంగా సారీ నలభై శాతం పైగా ప్రజలు, యాభై ఎనిమిది శాతం పైగా భూభాగం కూడా ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల నుంచి, అంటే ఆంధ్ర ప్రాంతం నుంచే ఉన్నది. దాదాపు సగం జనాభాలో సగం, దాదాపుగా సగం, అదేవిధంగా భూభాగంలో సగానికంటే ఎక్కువ కూడా ఆంధ్ర ఆంధ్ర నుంచి ఉండటమే జరిగింది. పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో తెలుగు మాట్లాడే ప్రజలు అంటే తెలుగు ప్రజల సమకాలీన స్థితిగతులను వివరిస్తూ హిందూ పత్రికలో ఒక ఆరు వ్యాసాలు ప్రకటించడం జరిగింది. తెలుగు ప్రజల యొక్క స్థితిగతులపై ఏ పత్రికలో ప్రకటనలు ఇవ్వబడ్డాయంటే హిందూ పత్రికలో ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో ఇవ్వటం జరిగింది. దీనిలో మద్రాసు రాష్ట్రంలో సివిల్ సర్వీసులో ఆంధ్రేతరులు యాభై ఆరు మంది అయితే తెలుగువారు ఎనిమిది మంది మాత్రమే. అంటే మద్రాసు రాష్ట్రంలో ఉన్న సివిల్ సర్వీసు ఉద్యోగులలో ఆంధ్రేతరులు అంటే ఆంధ్ర కానివారు యాభై ఆరు మంది ఉంటే తెలుగువారు ఆ మద్రాసు రాష్ట్రంలో తెలుగువారు ఎనిమిది శాతం ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. అంటే నలభై శాతం జనాభా ఉన్న రాష్ట్రంలో కేవలం ఎనిమిది మంది మాత్రమే పరిపాలకులు అంటే సివిల్ అడ్మినిస్ట్రేషన్లో ఉద్యోగులుగా ఉండటం జరిగింది. న్యాయ విభాగంలో వాళ్ళు పంతొమ్మిది మంది ఉంటే తెలుగువారు కేవలం ఇరవై రెండు మాత్రమే ఉండటం జరిగింది. ఇది కూడా కొంచెం చాలా తక్కువ నెంబరే. గుంటూరు నుండి వెలువడే దేశాభిమాని అనే ఆంగ్లో ఇండియన్ వారపత్రిక ఒక ప్రత్యేక రాజకీయ సమావేశం అత్యవసరమని భావించడం జరిగింది.
ఇక్కడ చూడండి, ఆంధ్రులకు ప్రత్యేకంగా ఒక రాజకీయ సమావేశం అవసరమని ప్ర అంటే అభిప్రాయాన్ని వెలిబుచ్చిన పత్రిక వచ్చేసి దేశాభిమాని అనే పత్రిక. ఇది ఏ భాష? ఆంగ్ల భాషలో వెలువడిన పత్రిక, ఆంగ్లో ఇండియన్ పత్రిక. ఇది ఒక వారపత్రిక. ఇది కూడా ఇంపార్టెంట్, ఈ విధంగా కూడా అడగటానికి అవకాశం ఉంది. దేశాభిమాని అనే పత్రిక వారపత్రికన దినపత్రికన అని అడగటానికి అవకాశం ఉంది. ఇది వారపత్రిక. ఎప్పుడు గుంటూరు నుంచి, ఎక్కడి నుంచి వెలువడింది? గుంటూరు నుంచి వెలువడింది. సి శేషగిరిరావు అనే పత్రికా రచయిత దేశాభిమానికి వ్యాసాలు రాస్తూ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును గట్టిగా సమర్థించింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును సమర్థించిన పత్రిక ఏదంటే దేశాభిమాని పత్రిక. ఇది nineteen or seventeen group two మెయిన్స్లో రావటం జరిగింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును సమర్థించిన పత్రిక క్రింది వానిలో ఏదైనా అడగటం జరిగింది. దేశాభిమాని పత్రిక ఇంపార్టెంట్ ఇది. పంతొమ్మిది వందల పన్నెండులో వి రామదాస్ అధ్యక్షతన నిడదవోలులో ఏర్పాటు చేసిన గోదావరి కృష్ణా గుంటూరు సంయుక్త సమావేశంలో ప్రత్యేకాంధ్ర రాష్ట్రం గురించి ప్రస్తావించడం జరిగింది. నిడదవోలులో ఏర్పాటు చేసిన ప్రత్యేకాంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిడదవోలులో ఏర్పాటు చేసిన సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే వి రామదాసు. నిడదవోలులో జరిగిన సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పన్నెండు మేలో జరిగింది. దీనికి సంబంధించి ఈ సమావేశంలోనే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి ప్రస్తావించడం మొదటిసారిగా జరిగింది పంతొమ్మిది వందల పన్నెండులో. తెలుగు జిల్లాలన్నిటికీ ప్రాతినిధ్యం ఉండేలా ఒక ఆంధ్ర సమావేశాన్ని ఏర్పాటు చేయాలని భావించింది సి నరసింహారావు గారు. చూడండి, తెలుగు జిల్లాలన్నింటికీ కలిపి ఒక ఆంధ్ర సభ లేదా ఒక ఆంధ్ర సమావేశం ఏర్పాటు చేయాలని భావించింది ఎవరు? సి నరసింహారావు గారు. మరి దీనిని ఈ కొండ వెంకటప్పయ్య గారు ఆమోదించడం జరిగింది. కొండ వెంకటప్పయ్య కార్యదర్శిగా ఒక స్థాయీ సంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగు వారందరికీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయాలని భావించడం, దానిని కొండ వెంకటప్పయ్య ఆమోదించడం, దానికి కొండ వెంకటప్పయ్య కార్యదర్శిగా ఒక స్థాయి సంఘాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇది కూడా ఎప్పుడు పంతొమ్మిది వందల పన్నెండులో జరిగింది. పంతొమ్మిది వందల పన్నెండులో ఒక స్థాయి సంఘానికి కొండ వెంకటప్పయ్య గారు కార్యదర్శిగా ఉన్నారు. ఈ సంఘం మొదటి ఆంధ్ర సమావేశాన్ని పంతొమ్మిది వందల పదమూడు మేలో బాపట్లలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. మొదటి ఆంధ్ర సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదమూడు. ఎక్కడ జరిగింది? బాపట్లలో జరిగింది. దేశమాత అనే తెలుగు పత్రిక ప్రత్యేకాంధ్ర ఏర్పాటు సమంజసమైన ఆ కోరిక అని అభిప్రాయపడింది. ఇక్కడ దేశమాత, ఇందాకటిది దేశాభిమాని అనే పత్రిక, ఇది దేశమాత అనే పత్రిక. ప్రత్యేకాంధ్ర ఏర్పాటు అనే కోరిక సమంజసమైన కోరిక అని ప్రకటించిన పత్రిక ఏదంటే దేశమాత. హిందూ పత్రికగా ఈ ఉద్యమాన్ని బలపరచలేదు. అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు చేయాలని ఉద్యమాన్ని హిందూ పత్రిక బలపరచలేదు. ఇది గమనించాల్సిన అంశం. దేశమాత, దేశాభిమాని పత్రికలు మాత్రమే సమర్థించడం జరిగింది. హిందూ పత్రిక ఈ ఉద్యమాన్ని బలపరచలేదు. ఒకవేళ ఆంధ్ర ఏర్పడి ఏపీ ఏర్పడితే అది చిన్నదే కాకుండా చీఫ్ కమిషనర్ పరిధిలోకి వస్తుందని, దీనికంటే గవర్నర్ పాలనే మంచిదని, కావున దీన్ని వ్యతిరేకించాలని భావించింది ఎవరు? న్యాపతి సుబ్బారావు గారు భావించడం జరిగింది. ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంటు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించింది ఎవరు? న్యాపతి లేదా న్యాయపతి సుబ్బారావు. ఇది చాలా చాలా కీలకమైంది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమాన్ని వ్యతిరేకించిన వారు న్యాయపతి సుబ్బారావు. అయితే దీనిని పట్టాభి సీతారామయ్య అంటే న్యాయపతి సుబ్బారావు గారు ఏ అభిప్రాయంతో పట్టాభి సీతారామయ్య గారు ఏకీభవించలేదు. న్యాయపతి సుబ్బారావు ఏంది, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది మంచిది కాదని, చీఫ్ కమిషనర్ పరిధిలోకి వస్తుందని, దీనికంటే గవర్నర్ పాలన మంచిదని ఆ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించాడు. ఈ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన సుబ్బారావు గారి యొక్క అభిప్రాయంతో ఇక్కడ పట్టాభి సీతారామయ్య గారు ఏకీభవించలేదంటే పట్టాభి సీతారామయ్య గారు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును స్వాగతించడం జరిగింది. పట్టాభి సీతారామయ్య గారు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని న్యాయపతి సుబ్బారావు గారి యొక్క ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు సమంజసం కాదని ప్రకటనతో ఏకీభవించకుండా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది. ఇది కూడా కీలకం. ఈ రెండు పాయింట్స్ కూడా గతంలో అడిగారు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును తిరస్కరించింది న్యాయపతి సుబ్బారావు. అదేవిధంగా ఏర్పాటు చేయాలి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని పట్టాభి సీతారామయ్య. ఈ ఆంధ్ర సభలో ఎప్పుడైతే నిర్ణయించిందో ఒక ప్రత్యేక స్థాయి సంఘం కొండ వెంకటప్ప ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్థాయి సంఘం మొదటి సమావేశాన్ని బాపట్లలో నిర్వహించింది మొదటిగా అనుకున్నప్పుడు. దాని ప్రకారం మొదటి సమావేశం పంతొమ్మిది వందల పదమూడు జరిగింది, బాపట్లలో జరిగింది. ఇది మొదటిది. మద్రాసు ఎమ్మెల్యే బిఎన్ శర్మ అధ్యక్షతన పంతొమ్మిది వందల పదమూడు మే ఇరవై ఆరున బాపట్లలో మొదటి ఆంధ్ర సమావేశం జరిగింది. చాలా చాలా కీలకం ఈ పాయింట్. అనేక సార్లు ఎగ్జామ్లు అడగటం జరిగింది. మొదటి ఆంధ్ర సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదమూడు. ఎక్కడ జరిగింది? బాపట్లలో జరిగింది. అధ్యక్షత ఎవరు వహించారు? బిఎన్ శర్మ గారు. దాదాపు రెండు వేల మంది ప్రజలు, ఎనిమిది వందల మంది ప్రతినిధులు హాజరవటం జరిగింది ఈ సమావేశానికి.
బహిరంగ సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోరుతూ వి రామదాసు ఒక తీర్మానాన్ని ప్రతిపాదించగా దీనిని ఎన్ సుబ్బారావు అంటే న్యాయపతి సుబ్బారావు, అదేవిధంగా ఎం ఆదినారాయణయ్య మరియు ఎం అంటే మోచర్ల రామచంద్ర వంటి వారు వ్యతిరేకించారు. ఇది ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోరటం అనేది ఒక తొందరపాటు చర్యగా ఈ ముగ్గురు అభివర్ణించడం జరిగింది. సో ఇక్కడ అంటే బాపట్లలో జరిగిన మొదటి ఆంధ్ర సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు తీర్మానాన్ని వి రామదాసు ప్రతిపాదించాడు. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఇక్కడ అంటే బాపట్లలో జరిగిన సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు యొక్క తీర్మానాన్ని ప్రతిపాదించింది ఎవరు? వి రామదాసు. ఇతను ప్రతిపాదించిన తీర్మానాన్ని వ్యతిరేకించింది ఎవరు? న్యాయపతి సుబ్బారావు గారు, ఆదినారాయణయ్య, రామచంద్రరావు వంటి వారు వ్యతిరేకించారు. కొండ వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య, ముట్నూరు కృష్ణారావు, వి సూర్యనారాయణలతో కూడిన కమిటీ రాయలసీమలో పర్యటించి బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చారు. అంటే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి రాయలసీమలో పర్యటించిన వారు క్రింది వారు ఎవరని అడుగుతారు. కొండ వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య, కృష్ణారావు, వి సూర్యనారాయణతో కూడిన కమిటీ. ఈ నలుగురు కూడా అక్కడ పర్యటించడం జరిగింది. సీతారామయ్య, సూర్యనారాయణ ఎస్ఎస్, అదేవిధంగా కృష్ణారావు, కొండ వెంకటప్పయ్య కేకే, ఇలా గుర్తుంచుకోండి కేకేఎస్ఎస్, కొండ వెంకటప్పయ్య, అదేవిధంగా Krishnarao, Sitaramayya, Suryanarayana K square S square ఎలా అయినా గుర్తుపెట్టుకోండి. వీరు రాయలసీమలో పర్యటించి ఉపన్యాసాలు ఇచ్చారు. కొండ వెంకటప్పయ్య ఉత్తర జిల్లాలు అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించి అటు బరంపురము, అటు విశాఖపట్నము, కాకినాడ, రాజమండ్రిలో పర్యటించి ఉపన్యాసాలు ఇవ్వటం జరిగింది. కొండ వెంకటప్పయ్య ఉత్తర జిల్లాలో కూడా, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా పర్యటించి తన యొక్క ఉపన్యాసాలు ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల పదమూడులో విశాఖ జిల్లా సమావేశం జరిగింది. దీనికి అధ్యక్షుడిగా ఎం సూర్యనారాయణ, విజయనగరానికి చెందిన ఎం సూర్యనారాయణ, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇక్కడ ఏర్పాటు చేయటం అంటే ఆయన అధ్యక్షత వహించాడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా మాట్లాడటం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల పదమూడు సౌత్ అంటే దక్షిణాన జరిగిన, ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల పదమూడు విశాఖలో జరిగిన ఉత్తరాంధ్ర సమావేశంలోనే అధ్యక్షుడు ఎవరు? ఎం సూర్యనారాయణ, విజయనగరం జిల్లా సంబంధించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా మాట్లాడటం జరిగింది. నెల్లూరు అంటే దక్షిణంలో అంటే ఆంధ్ర ప్రాంతంలో దక్షిణ ప్రాంతంలో నెల్లూరులో జరిగిన సమావేశానికి అధ్యక్షుడు గాదె రాఘవరావు, బరంపురానికి సంబంధించిన వ్యక్తి అయిన ప్రత్యేక ఆంధ్ర విషయమై చాలా జాగ్రత్తగా ఆలోచించి విధాన నిర్ణయం చేయాలని ప్రకటించడం జరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించడం జరిగింది. ఇక్కడ కీలకం ఏంటంటే విశాఖపట్నంలో జరిగిన సమావేశానికి అధ్యక్షుడు సూర్యనారాయణ, ఈయన అనుకూలంగా ఉన్నాడు. నెల్లూరులో జరిగిన సమావేశానికి అధ్యక్షుడు గాదా రాఘవరావు, ఈయన వ్యతిరేకంగా ఉన్నాడు. అంటే ఇవి చూడండి, విశాఖ విశాఖ మరియు నెల్లూరులో జరిగినవి ఆంధ్ర సభలు కావు. ఆంధ్ర సభ సమావేశ సభ జరిగిన తర్వాత పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల్లో పర్యటిస్తూ జరిగిన సమావేశాలు ఇవి, జాగ్రత్తగా గమనించండి. బరంపురమును పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మద్రాసు నుండి వేరు చేసి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన ఒరిస్సాలో కలపడం జరిగింది. అప్పటి వరకు ఆంధ్రాలో ఉన్న బరంపురంను పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పాటు చేసిన ఒరిస్సా రాష్ట్రంలో కలిపారు. నెక్స్ట్ రెండవ ఆంధ్ర సమావేశము న్యాయపతి సుబ్బారావు అధ్యక్షతన పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్లో జరిగింది, విజయవాడలో జరిగింది. రెండవ ఆంధ్ర మహాసమావేశం ఎక్కడ జరిగింది? విజయవాడలో జరిగింది. దీనికి ఎవరు? సుబ్బారావు అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగింది. సుబ్బారావు సెకండ్, సుబ్బారావు సెకండ్ అలా గుర్తుంచుకుని అంటే రెండవ సమావేశం న్యాయపతి సుబ్బారావు సెకండ్ సమావేశానికి అధ్యక్షత వహించాడు. ఎప్పుడు? పద్నాలుగులో. ఇప్పటి నుండే ఆంధ్ర సమావేశాన్ని ఆంధ్ర మహాసభగా వ్యవహరించడం జరిగింది. పంతొమ్మిది వందల పదమూడు బాపట్లలో జరిగిన సమావేశాన్ని ఆంధ్ర సమావేశం అంటే ఆంధ్ర సమావేశం అని పిలిచారు. ఆంధ్ర మహాసభగా ఏ సమావేశం నుంచి పిలిచారు? రెండవ సమావేశం నుంచి ఆంధ్ర మహాసభగా వ్యవహరించడం జరిగింది. ఈ సమావేశంలో ఎం సూర్యనారాయణ రాష్ట్ర ఏర్పాటు అవసరమై తీర్మానాన్ని ప్రవేశపెట్టగా వి రామదాసు బలపరచగా సభ ఆమోదించింది. రెండవ సమావేశంలో ఎం సూర్యనారాయణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిని వి రామదాసు బలపరచగా సభ ఆమోదించింది. ఇక్కడ చూడండి, మొదటి సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోరుతూ స తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? వి రామదాసు. రెండో సమావేశం రెండో దాంట్లో ప్రవేశపెట్టింది ఎవరు? ఇక్కడ సూర్యనారాయణ. దాన్ని బలపరిచింది ఎవరు? ఇక్కడ వి రామదాసు బలపరచడం జరిగింది. వి రామదాసు ఈ తీర్మానాన్ని బలపరచడం జరిగింది, సూర్యనారాయణ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని. పంతొమ్మిది వందల పద్నాలుగు మే నెలలో బి వెంకటపతి రాజు అధ్యక్షతన విశాఖ జిల్లాలో ఒక సమావేశం జరిగింది. గుంటూరు జిల్లాలో మరొక సమావేశం జూన్లో జరిగింది. రెండు కూడా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల పదిహేను మేలో రాజా పానుగంటి రామరాయణం గారు అధ్యక్షతన విశాఖపట్నంలో జరిగిన మూడవ ఆంధ్ర మహాసభ సమావేశము ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కోరికను పునరుద్ఘాటించింది. మూడవ ఆంధ్ర మహాసభ కూడా ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని తీర్మానించడం జరిగింది. దీనికి అధ్యక్షత ఎవరంటే రాజా పానుగంటి రామనయ్యం గారు. పంతొమ్మిది వందల పదిహేనులో జరిగింది. ఎక్కడ జరిగింది ఇది? విశాఖపట్నంలో జరిగింది.
అదేవిధంగా సెకండరీ స్కూల్స్లో అంటే ఉన్నత విద్యలో మాతృభాషలో విద్యా బోధన జరగాలని కోరింది. సెకండరీలో మాతృభాషలో బోధనను మద్రాసు నుండి వెలువడే స్వదేశీ మిత్రన్ అనే పత్రిక సమర్థించడం జరిగింది. స్వదేశీ మిత్రన్ అనే పత్రిక సెకండరీ ఎడ్యుకేషన్ను సమర్థించడం జరిగింది. స్వదేశీ సెకండరీ అలా గుర్తుంచుకోండి, స్వదేశీ సెకండరీ అలా గుర్తుంచుకోండి. ఇక్కడ మూడవ సభ వచ్చేసి పానుగంటి రామనారాయణం గారు, గుర్తుంచుకున్నది మూడవ సభ. ఆంధ్ర మహాసభ నాలుగవ సమావేశం పంతొమ్మిది వందల పదహారులో మోచర్ల రామచంద్రరావు అధ్యక్షతన కాకినాడలో జరిగింది. నాలుగవ సమావేశం కాకినాడలో జరిగింది పంతొమ్మిది వందల పదహారులో. పదహారు కాబట్టి నాలుగవ సమావేశం నాలుగు నాలుగు పదహారులో అలా గుర్తుంచుకోండి. ఈయన కూడా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించాడు. న్యాయపతి సుబ్బారావు ఏ విధంగా అయితే వ్యతిరేకించాడో ఈయన కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంటు. ఇక్కడ న్యాయపతి సుబ్బారావు రెండో సభకు ఇక్కడ అధ్యక్షతకు వహించాడు. ఈయన నాలుగవ సభకు అధ్యక్షత వహించడం జరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని తిరస్కరించిన ఇద్దరు కూడా న్యాయపతి సుబ్బారావు రెండో సమావేశానికి, అదేవిధంగా నాలుగో సమావేశంలో మోచర్ల రామచంద్రరావు ఇద్దరూ కూడా వ్యతిరేక రామచంద్రరావు ఇద్దరు కూడా వ్యతిరేకించడం జరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని తిరస్కరించిన ఏర్పాటును తిరస్కరించిన ఇద్దరు వ్యక్తులు కూడా రెండో సమావేశానికి నాలుగో సమావేశానికి అధ్యక్షులు అవ్వడం జరిగింది, గమనించండి. విశాఖ వాసి అయిన సివి నరసింహారాజు తెలుగు జిల్లాలన్నిటికీ కలిపి స్వయం ప్రతిపత్తి అధికారాలు గల ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయడం అవసరమని తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సమావేశంలో ప్రత్యేక రాష్ట్రం గురించి తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? సి నరసింహారాజు గారు. రెండో సమావేశం, మూడో సమావేశం, ఒకటో సమావేశంలో ఎవరు ప్రవేశపెట్టారనేది జాగ్రత్తగా చదవండి. అయితే దీనికి ఒక సవరణ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఏంటంటే ప్రపంచ యుద్ధం తర్వాత ప్రభుత్వాన్ని కోరాలని, కానీ దీనిని ఏఎస్ కృష్ణారావు, నెమలి పట్టాభిరామారావు కడప వ్యతిరేకించారు. అయితే ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది నాలుగో సమావేశంలో. కానీ ఎప్పుడంట ప్రపంచ యుద్ధం జరుగుతుంది, మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి ఈ ప్రపంచ యుద్ధం ఎప్పుడైతే ముగిసిందో, ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల పదహారులో జరిగిన సమావేశం కావున ఎప్పుడైతే ముగిసిందో యుద్ధం ముగిసిన తర్వాత కోరదామని ప్రవేశపెట్టడం జరిగింది సవరణ తీర్మానం. కానీ దీన్ని ఏఎస్ కృష్ణారావు నెల్లూరు వ్యక్తి, నెమలి పట్టాభిరామారావు కడప వ్యతిరేకించడం జరిగింది. కానీ మొదటి నుండి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకమైన గాదె రాఘవరావు మద్దతు ఇవ్వటం కూడా జరిగింది. ఇది ఒక కీ పాయింట్ గుర్తించండి. పంతొమ్మిది వందల పదిహేను జూన్ ఒకటిన కొండ వెంకటప్పయ్య అధ్యక్షతన ఆంధ్ర మహాసభ ఐదవ సమావేశం ఎక్కడ జరిగింది? నెల్లూరులో జరిగింది. నెల్లూరులో ఐదవ సమావేశం పంతొమ్మిది వందల పదిహేడులో జరిగింది.
ఆంధ్ర మహాసభ సమావేశం అధ్యక్షులు ఎవరంటే కొండ వెంకటప్పయ్య. ఈ సమావేశంలోనే రాయలసీమ మరియు ఆంధ్ర సర్కార్ల మధ్య గల అంటే ఆంధ్ర ప్రాంతం మధ్య గల భేదాభిప్రాయాలు వెలుగులోకి వచ్చాయి. ఇది కూడా గతంలో అడిగింది. ఎన్నవ ఆంధ్ర మహాసభ సమావేశంలో రాయలసీమ మరియు ఆంధ్ర ప్రాంతం మధ్య విభేదాలు బయటకు వచ్చాయని అడగటం జరిగింది. ఐదవ సమావేశం రాయలసీమలో నాయకత్వం గుత్తికి చెందిన కేశవ పిల్లై అనంతపురం, నంద్యాలకు చెందిన ఏకాంబరయ్యారు కర్నూలు వంటి తమిళుల చేతిలో ఉంది. దీంతో ఆంధ్ర ప్రాంతం వారికి రాయలసీమ ప్రాంతం వారికి విభేదాలు రావడం జరిగింది. కానీ కర్నూలు చెందిన గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును బలపరచడం జరిగింది. గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. ఈ ఐదవ సమావేశంలోనే ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని ఓడించాలని వ్యతిరేక వర్గం నిర్ణయించింది. దీనికి కారణం ఏంటంటే ఏడు వందల అంటే ఆంధ్ర మహాసభలోని ఏడు వందల నలభై మంది ప్రతినిధుల్లో నాలుగు వందల ఎనభై మందికి పైగా నెల్లూరు ప్రాంతానికి చెందిన వారు ఉండటం వల్ల ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని వ్యతిరేకించాలని ఓడించాలని నిర్ణయించడం జరిగింది. సో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ఇక్కడ నెల్లూరు మరియు రాయలసీమ ప్రాంతం వ్యతిరేకం. నెల్లూరు మరియు రాయలసీమ ప్రాంతాలు వ్యతిరేకమైన అంశాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఈ అంశాలన్నింటిని కూడా ఒక దగ్గర క్రోడీకరించి రాసినట్లయితే మొదటి ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పదమూడులో జరిగింది, మే ఇరవై ఆరులో జరిగింది. సరే, డేట్ అంత ఇంపార్టెంట్ కాకపోయినా మంత్ అయితే ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల పదమూడులో జరిగింది. ఇక్కడ బాపట్లలో జరిగింది. ప్రదేశం బిఎన్ శర్మ అధ్యక్షుడుగా వహించడం జరిగింది. బాపట్లకి బిఎన్ అలా గుర్తుంచుకొని బాపట్లకి బిఎన్ రెండో సమావేశానికి న్యాయపతి సుబ్బారావు, సెకండ్ సుబ్బారావు. రెండోది పద్నాలుగులో జరిగింది ఏప్రిల్ విజయవాడలో జరిగింది న్యాయపతి సుబ్బారావు. మూడోది పదిహేనులో జరిగింది విశాఖపట్నంలో జరిగింది పానుగంటి రాజా రామనాయం గారు. నాలుగోది పదహారులో జరిగింది కాకినాడలో జరిగింది మోచర్ల రామచంద్రరావు. ఐదవది నెల్లూరులో జరిగింది కొండ వెంకటప్ప అధ్యక్షతన. పదిహేడు సంవత్సరాలన్నీ కూడా వరుసకున్న ఐదు సమావేశాలు కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాలు వరుసగా. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఈ సమావేశాల్ని ఇక్కడ బాపట్ల సమావేశాన్ని బిఎన్ శర్మ, బీబీ అలా గుర్తుంచుకోండి. విజయవాడ సెకండ్ సెకండ్ న్యాయపతి సుబ్బారావు అలా గుర్తుంచుకోండి, సెకండ్ సుబ్బారావు. థర్డ్ విశాఖపట్నం, విశాఖపట్నం వైజాగ్ మూడు అక్షరాలు అలా గుర్తుంచుకోండి, పానుగంటి రాజా రామనాయం గారు. ఇక్కడ నెక్స్ట్ కాకినాడ మోచర్ల రామచంద్రరావు, నెల్లూరు కొండ వెంకటప్ప అయిన ప్రాంతం. మొదటిగా చూడండి, మనకి నార్త్ నుంచి ఇలా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ని తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ని తీసుకున్నట్లయితే బాపట్ల జరుగుతుంది. గుంటూరు ప్రాంతంలో ఉన్న బాపట్ల మొదటి సమావేశం జరుగుతుంది.
చూడండి, ఒక మ్యాప్ పాయింటింగ్ ద్వారా కూడా ఈజీగా గుర్తించవచ్చు. మనకి ఈ విధంగా ఆంధ్ర ప్రాంతాన్ని తీసుకున్నట్లయితే బాపట్ల, గుంటూరు ప్రాంతంలో బాపట్ల మొదటి సమావేశం జరుగుతుంది. దాని తర్వాత విజయవాడలో రెండో సమావేశం జరుగుతుంది. దాని తర్వాత విశాఖపట్నంలో మూడో సమావేశం జరిగింది. తర్వాత విశాఖపట్నం తర్వాత మళ్ళీ రివర్స్ విశాఖపట్నం తర్వాత ఇటు వస్తుంది కాకినాడలో, అంటే ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వస్తుంది. కాకినాడలో నాలుగో సమావేశం జరిగింది. మరలా కిందకి నెల్లూరులో, ఇక్కడ నెల్లూరులో జరిగింది ఐదో సమావేశం జరిగింది. అంటే ఇలా పైకి వెళ్ళి మళ్ళీ కిందికి ఇలా వచ్చింది. అలా ఈజీగా గుర్తుంటుంది. ఫస్ట్ ఎక్కడ జరిగింది? బాపట్ల ఒకటి, విజయవాడ రెండు, విశాఖపట్నం మూడు, కాకినాడ నాలుగు, నెల్లూరు ఐదు. ఈజీగా అలా క్లాక్ వైజ్ చేసినా కానీ వస్తుంది, గుర్తుంచుకొని పైకి వెళ్ళి కిందికి వచ్చింది. ఈ విధంగా ఈజీగా గుర్తుంటుంది. కంటిన్యూస్గా వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you, thank you very much.